Andhra Pradesh Public Service Commission APPSC Agriculture డిపార్ట్మెంట్లో అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. నోటిఫికేషన్ నెం. 09/2025 ప్రకారం మొత్తం 10 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు అర్హత సాధించాలంటే అభ్యర్థులు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బీఎస్సీ అగ్రికల్చర్ డిగ్రీని కలిగి ఉండాలి. ఈ రిక్రూట్మెంట్కు సంబంధించిన ముఖ్యమైన తేదీలు ఇలా ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు 19, 2025న ప్రారంభమవుతాయి. దరఖాస్తు చేసుకోవడానికి, ఫీజు చెల్లించడానికి చివరి తేదీ సెప్టెంబర్ 8, 2025, రాత్రి ఉదయం 12:01 గం వరకు. అభ్యర్థుల వయస్సు జూలై 1, 2025 నాటికి 18 నుండి 42 సంవత్సరాల మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపులు ఉంటాయి. ఖాళీల వివరాలు చూస్తే, జోన్ I పరిధిలో 8 పోస్టులు, జోన్ 3 పరిధిలో 2 పోస్టులు ఉన్నాయి. దరఖాస్తు చేసే అభ్యర్థులు తప్పనిసరిగా వన్ టైమ్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ OTPR పూర్తి చేయాలి. ఎంపికైన అభ్యర్థులు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కూడా అర్హత సాధించాల్సి ఉంటుంది. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు అధికారిక నోటిఫికేషన్ను పూర్తిగా చదవాలని సూచించారు. దరఖాస్తు చేసుకోవడానికి హిందూపురం, ధనలక్ష్మి రోడ్డులోని జెమిని ఇంటర్నెట్ను సందర్శించండి.